ఓకే. ఈ Betting Apps ప్రమోటర్స్ వల్ల దాదాపు ఎంతమంది స్ట్రగుల్ అయి ఉంటారు? ఎంతమంది ప్రాణాలు కోల్పోయి ఉంటారండి?
దాదాపుగా అఫీషియల్ లెక్కలు 1000 మందండి.
హ్మ్.
ఈ సంవత్సరంలో చనిపోయిన వాళ్ళు. ఏది 2024 నుంచి 25 వరకు చనిపోయిన వాళ్ళు లెక్క తెలంగాణలోనే కేవలం 1000 మంది.
హ్మ్.
మరి బయటికి రాని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. పరువుతో చనిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు.
అవును.
ఎంతోమంది బయటికి రాని వాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు ఇవి అఫీషియల్ లెక్క మాత్రమే. అనఫీషియల్‌గా ఎంతోమంది చనిపోయారు.
అవును.
సో, వాళ్ళందరి చావుకి కారణమైన వాళ్ళు ఈ సోషల్ మీడియా ఇన్‌ఫ్లుయెన్సర్సే.
హ్మ్.
ఇప్పుడు ఎవడైతే ఈ బన్నీ ఈ లోకల్ బాయ్ నాని అని, సన్నీ యాదవ్ అని, తర్వాత ఎవడో హర్ష సాయి అని, ఇంకా టేస్టీ తేజ అని, హరిప్రియ అని, ఇంకా రకరకాల వీళ్ళందరూ చాలామంది ఉన్నారు.
బయ్యా సన్నీ యాదవ్. హ్మ్. హ్మ్. హ్మ్.
సో, వీళ్ళందరూ ఏంటి అనంటే వాళ్ళ స్వప్రయోజనం కోసం, వాళ్ళు లాభాన్ని ఆర్జించడం కోసం మీ Betting Apps ప్రమోషన్ చేయడం ద్వారా దాన్ని చూసిన అనేక మంది యువత, నిరుద్యోగులు, చిన్న సన్నకారు రైతులు, అదేవిధంగా చిన్న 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 అంటే వ్యాపారస్తులు, చిరు వ్యాపారస్తులు వీళ్ళంతా కూడా బెట్టింగ్ యాప్స్‌లో పెట్టి వాళ్ళ జీవితాలు కోల్పోయి ఎంతోమంది ప్రాణాలు, 1000 మంది ప్రాణాలు పోవడానికి కారణమైంది.
వాళ్ళు కూడా ఇన్‌ఫ్లూయెన్స్ అవుతున్నారు. అవును. హ్మ్. హ్మ్.
సో, కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి. ఏమంటే ఈ బెట్టింగ్ యాప్ ఇప్పటి నుంచి కాదండి. దాదాపుగా ఆండ్రాయిడ్ ఫోన్స్ వచ్చిన దగ్గర నుంచి Betting Apps ప్రమోషన్ అనేది జరుగుతుంది. Betting Apps ఇండైరెక్ట్‌గా ప్రమోషన్స్ లేకుండానే, దాటి ప్రాచుర్యం లేకుండానే, వాణిజ్య ప్రకటన లేకుండానే జరుగుతున్నాయి. మీరు చూడండి, సిగరెట్స్‌కి తర్వాత మందుకి ఎక్కడ కూడా వాణిజ్య ప్రకటనలు ఉండవు. మీరు గమనించారో లేదో గుట్కా, పాన్‌లకి.
హ్మ్.
కానీ అవి విస్తృతంగా వాడుతుంటారు.
హ్మ్.
అలాగే ఈ బెట్టింగ్ యాప్స్లో మనీ యాప్స్ కూడా, లోన్ యాప్స్ కూడా ఏంటంటే వాటికి ఏంటంటే మనుషుల ద్వారానే అంటే లింక్.
హ్మ్.
అరే అంటే నేను ఒక 10 మంది స్టాలిన్ లాగా నువ్వు ఒక ముగ్గురికి సహాయం చేయి, ఆ ముగ్గురిని ఇంకో ముగ్గురికి సహాయం చేయమని, వాళ్ళని ఇంకో ముగ్గురికి సహాయం చేయమని, అంటే ఎలా అయితే ఒక చైన్ లింక్ ఉందో ఇది కూడా ఏంటంటే మౌత్ టాక్. అరే దీంట్లో ఒక యాప్ ఉంది, దీంట్లో డబ్బులు వస్తాయని చెప్పి మనిషిని మనిషి ద్వారా, సో కొంతమంది మనుషులు పెట్టుకొని వాళ్ళ ద్వారా కాలేజీలోనో లేకపోతే ఒక ఇన్స్టిట్యూషన్లోనో, IT ఇన్స్టిట్యూషన్లోనో, సాఫ్ట్వేర్ ఇన్స్టిట్యూషన్లో తెలియజేయటం.
హ్మ్.
డబ్బులు అందరికీ అవసరం, అవసరానికి మించిన ఖర్చులు పెట్టుకునే వాళ్ళందరికీ కూడా అవసరం.
అవును.
సో వాళ్ళు ఏం చేస్తారు, ఖచ్చితంగా అరే డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పేసి ఎవరైనా
ఎవరైనా ఇప్పుడు కొంతమందిని ప్రమోట్ చేయకండి, ఇది దీనివల్ల దుర్వినియోగం అవుతున్నారు జనాలు అని కొంతమంది చెప్పినప్పుడు, అంటే ఇప్పుడు నేను చేయకుంటే వేరే వాళ్ళు ఎవరో చేస్తారు కదా!
ఉమ్, ఉమ్.
ఇప్పుడు వాళ్ళు డబ్బులు తీసుకునే బదులు నేను తీసుకోవచ్చు కదా అనే భ్రమలో ఉంటున్నారు.
అది అయితే ఇప్పుడు వేరే వాళ్ళు ఆ పాపాన్ని కొడిగడుతున్నారు.
హ్మ్. హ్మ్.
నువ్వెందుకు ఆ పాపం చేయాలి? నువ్వెందుకు ఆ తప్పు చేయాలి? అంటే వేరే వాడికి ఇప్పుడు కాబట్టే వాడెవడో చేస్తే వాడే తీసుకుంటాడు. ఇప్పుడు నేనే చేస్తే నేనే తీసుకుంటా కదా అన్నావు కాబట్టే వాడి మీదే కేసు అయింది.
అవును.
సో చట్టపరంగా వాళ్ళ మీదే చర్యలు తీసుకుంటాను. దీంట్లో ఎంతోమంది సెలబ్రిటీలు ఉన్నారండి, ఎంతోమంది రాజకీయ నాయకులు ఉన్నారు.
అంటే మీరన్నట్టుగా సుబ్బు గారు, ఆండ్రాయిడ్ ఫోన్ వచ్చినప్పటి నుంచి ఇవి స్టార్ట్ అవుతున్నాయి అన్నారు కదా!
ఉమ్,
అంతకు ముందు నుంచో లేకుంటే దాని తర్వాత నుంచో సెలబ్రిటీస్ కూడా దీన్ని ప్రమోట్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఎందుకు ఇంత హైలైట్ అయింది?
ఉమ్.
మరి అప్పుడెందుకు దీని మీద యాక్షన్ తీసుకోలేదు?
ఇప్పుడు ఎందుకంటే దీని మీద ఎక్కువ ప్రాచుర్యం అనాది నుంచి దీంట్లో ఎంతోమంది చనిపోయారు, ఎంతోమంది అమ్మాయిలు సూసైడ్ చేసుకోవటం, ఎంతోమంది నిరుద్యోగులు సూసైడ్ చేసుకోవటం, ఎంతోమంది గృహిణులు సూసైడ్ చేసుకోవడం, ఎంతో చిరు వ్యాపారస్తులు సూసైడ్ చేసుకోవడం జరిగింది.
హ్మ్.
అయితే అప్పుడు దానికి ఇంకా అంత ప్రాచుర్యం లభించలే.
ఓకే.
దానికి అప్పటికంత చట్టబద్ధత కల్పించలే. ఇప్పుడు ఏంటంటే సిపి సజ్జనార్ గారి చొరవతో ఈ betting Apps ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళ మీద ఎంతోమంది చనిపోతున్నారు. సో దీనికి ఏదో ఒక కఠినమైన చర్య తీసుకోవాల్సిందని చెప్పి ఆయన స్వతహాగా తనంతటికి తానుగా ఒక నిర్ణయం తీసుకుని పోలీసుల్ని ఇండికేట్ చేయడం ద్వారా ఈ betting Apps మీద ఎవడైతే ప్రమోషన్ చేస్తున్నారో వాళ్ళ మీద కేసులు వేయడం జరిగింది అన్నట్టు.
హ్మ్.
సో అంతకుముందు జరగలేదు అని అంటే జరగలేదు. అంతకుముందు కూడా Betting Apps రన్ అవుతూనే ఉన్నాయి, చనిపోతూనే ఉన్నారు. కానీ దీని మీద క్షేత్రస్థాయిలో యాక్షన్ తీసుకుంది మాత్రం సిపి సజ్జనార్ గారు. ఆయన చొరవతోనే ఇప్పుడు అనేక మంది మీద కేసులు అవుతున్నాయి.
ఓకే.
11 మంది వరకు అయినాయి. ఇంకా చాలా మంది ఉన్నారు. దీంట్లో చాంతాడంత లిస్ట్ ఉంది, చాంతాడంత లిస్ట్ ఉంది.
అవును.
వాళ్ళందరూ కూడా ఒక సర్చ్ ఆపరేషన్ లాగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఈ Betting Apps మీద, అదేవిధంగా ఈ లోన్ యాప్స్ మీద సర్చ్ ఆపరేషన్ జరుగుతుంది. దీంట్లో ఎన్ని Betting Apps ఉన్నాయి, ఎన్ని లోన్ యాప్స్ ఉన్నాయి, ఎంతమంది దీనికి ప్రమోట్ చేశారు, గతంలో ఎంతమంది ప్రమోట్ చేశారు, వీళ్ళందరినీ లిస్ట్ అవుట్ చేసి వీళ్ళందరి మీద కేసులు బుక్ చేయడం జరుగుతుంది అన్నట్టు చట్టపరంగా శిక్షిస్తారు.
హ్మ్.
కానీ నా ఉద్దేశం ప్రకారం వీళ్ళందరికీ కూడా జీవిత ఖైదు విధిస్తే తప్ప మిగతా వాళ్ళకి న్యాయం జరిగినట్టు కాదు.
అవును.
ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు మేమేదో చేయలేదు, మేము తప్పు చేసాం, అసలు ఎవరికి ఆ భావం లేదు. మీరు చూస్తే
రిగ్రెట్ ఫీల్ అవ్వట్లేదు. హ్మ్.
సురేఖ వాణి గారి కూతురు ఏదో చాలా సింపుల్గా జస్ట్ క్యాజువల్గా ఏదో మాట్లాడినట్టుగా నేను Betting Apps ప్రమోట్ చేశాను, సారీ, నేను ఇంక మీదట చేయను అని చెప్పి చాలా జాలీగా నవ్వుకుంటూ హ్యాపీ హోలీ అనుకుంటూ చెప్తుంది.
హ్మ్. హ్మ్.
ఎవరికి కూడా నిజంగా రిగ్రెట్ ఫీల్ లేదు, ఎవరికి బాధ లేదు. అయ్యో మేము ప్రమోట్ చేయడం వల్ల వేల మంది చనిపోయారే అనే ఒక చిన్న బాధ లేదు. ఏదో నార్మల్గా సారీ అని అంటే ఇప్పుడు ఈ సారీ చెప్పి ప్రమోషన్ నుంచి చెయ్యమని చెప్పేస్తే వాళ్ళు మీద ఎఫ్ఐఆర్ చేయకుండా ఉంటారు అని. కానీ ఖచ్చితంగా వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ చేయాల్సిందే, ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా జీవిత ఖైదు విధించాల్సిందే.
హ్మ్.
ఎందుకంటే ఈ చెత్త వెధవల మాటలు విని ఎంతోమంది తమ నిండు జీవితాన్ని కోల్పోయారు, ఎంతోమంది ఆర్థిక లూటికి అవ్వటానికి కారణమయ్యారు, ఎంతోమంది రోడ్డు మీద పడడానికి కారణమయ్యారు, ఎంతోమంది అనాథలైపోవడానికి, పెద్ద దిక్కు కోల్పోవడానికి కారణమయ్యారు.
అవును. అవును.
సో డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను వీళ్ళ వల్లే వాళ్ళు చనిపోయారు. కాబట్టి ఆ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ మీరు చూడండి, వాణిజ్య ప్రకటన ఉన్న మీరు ఒక స్టోర్కి వెళ్ళారండి, వాణిజ్య ప్రకటన ఉన్నటువంటి ఒక ప్రోడక్ట్ కొంటారా? అన్నోన్ అంటే దాని గురించి తెలియకోకుండా అక్కడ కనిపిస్తే మీరు కొంటారా కదా?
ఎవరైతే అదే అవును.
వాణిజ్య ప్రకటన అంటే ఒక అడ్వర్టైజ్మెంట్. ఇప్పుడు ఒక షిక్ షాంపూ ఉంది, దానికి ఒక అడ్వర్టైజ్మెంట్ ఉంది, సో మీరు వెళ్ళి దాన్ని కొనుక్కుంటారు. దాని పక్కనే దానికంటే ఒక మంచి ప్రోడక్ట్ ఉందనుకోండి, దాని గురించి మీకు అవగాహన లేదనుకోండి, అది మంచిదైనా తీసుకోరు కదా.
అది మంచిదైనా తీసుకోం గదా! అవును.
అంటే దానికి అంటే ఆ అడ్వర్టైజ్మెంట్కున్న గొప్పతనం. సో ఈ వెధవలు చేయబట్టి ఇంతకుముందు ఎవరు ప్రమోషన్ చేయలేదు కాబట్టి ఈ స్థాయిలో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగల.
హ్మ్.
వీళ్ళు ప్రమోషన్ స్టార్ట్ చేయడం, వేరే వాళ్ళు ఎవరో ఏ చేయటం ఎందుకు, మేం చేస్తేనే డబ్బులు వస్తాయి కానీ అని చెప్పేసి అని డబ్బు కక్కుర్తిపడి వీళ్ళు క్షేత్రస్థాయిలోని గ్రామ స్థాయిలో ఉన్న విద్యార్థికి సైతం ఈ బెట్టింగ్ యాప్ గురించి తెలుస్తుంది అని అంటే వీళ్ళ వల్లే. సో కాబట్టి వీళ్ళే లయబుల్.
అవును.
యాప్ని నాకు ఇంకొక విషయం ఏంటంటే గవర్నమెంట్లు కూడా నేను తెలియజేసేది ఏంటంటే, ఈ బెట్టింగ్ యాప్ అప్లికేషన్ని కనీసం ప్లే స్టోర్లో కూడా సెర్చ్ చేసినా కనిపించకుండా ఉండే కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి. అదేవిధంగా బెట్టింగ్ యాప్ ద్వారా ఎవరైతే ప్రమోషన్స్ చేశారో వాళ్ళ ఆస్తుల్ని, బ్యాంక్ అకౌంట్ని సీజ్ చేయాలి. వాళ్ళకి వాళ్ళ అంటే ఆస్తులతో పాటుగా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు సీజ్ చేసి, వాళ్ళ ప్రాపర్టీస్ సీజ్ చేసి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి అందించాల్సిందిగా నా అభ్యర్థన. అదేవిధంగా వీళ్ళందరికీ కూడా జీవిత ఖైదు వేయాలి. అదేవిధంగా వీళ్ళందరికీ కూడా వీళ్ళకి జరిగినటువంటి గుణపాఠం ఫ్యూచర్లో ఇంకెవడు బెట్టింగ్ యాప్ కానీ, అసలు బెట్టింగ్ అంటేనే జోదం, జోదం ఆడితే ఎవడు లాభపడతారండి?
అవును.
ఎవడు లాభపడతాడు?
అవును.
ఎండ్ ఆఫ్ the మీరు ఒక తిరునాళ్ళు కానీ ఒక జాతరకు కానీ వెళ్ళండి, అక్కడ రెడ్ బ్లాక్ అనే ఒక ఆట ఉంటుంది. సో వాడు ఇలా ఇలా మారుస్తుంటాడు.
హ్మ్. హ్మ్.
దాదాపుగా ఒక 10 మంది 20 మంది వస్తారు. ఆ 10 మంది 20 మంది వేసే డబ్బులు అందరూ పోగొట్టుకుంటారు. చివరికి వాడు సాయంత్రం ఇంటికి వెళ్ళేసరికి వాడి దగ్గర ఇంత కుప్ప డబ్బు ఉంటుంది.
హ్మ్.
అంటే ఎవడు ఈ ఈ జోదం ద్వారా లాభం పొందు, ఎవడైతే దాన్ని ఆర్గనైజేషన్ చేస్తాడో, ఎవడైతే క్రియేట్ చేశాడో, ఎవడైతే దాన్ని నడిపి ఆడే లాభవంతుడు.
క్రియేట్ చేశాడు. అవును. హ్మ్.
సో జోదం అంటేనే వారు వన్ సైడ్ అన్నట్టు. లాభం పెట్టుబడిదారుడికి రాదు. ఆ డబ్బులతో ఏదో షేర్ మార్కెట్లో పెట్టండి, ఆ డబ్బులతో ఏదో బంగారం కొనుక్కోండి, ఆ డబ్బులతో ఏదైనా భూమి కొనుక్కోండి.
అవును.
ఎంతోమంది అప్పులు చేసి ఎంతోమంది తమ తమ జీవితాలు తాకట్టు పెట్టి పాడు చేసుకు
అంటే ఈ ఈ పెట్టిన జనాలు గూడా సుబ్బు గారు, అంటూ రూ. 10 పోతే ఈ రూ.
ఈజీ మనీకి అలవాటు పడ్డారు.
10 పోతే రూ. 100 వస్తున్నాయి గదా! ఈ 100 మాకు అవసరమే గదా! నా ఫ్యామిలీకి అవసరమే గదా! అనే థాట్‌లో మేబీ పెట్టుంటారు. సో, ఆ పెట్టి ఇక్కడి వరకు తెచ్చుకున్నారు.
అయితే డబ్బులు ప్రతి ఒక్కరికి అవసరమేనండి.
హ్మ్.
ఎందుకంటే మనీ థింగ్స్ అంటే మనీ మేక్స్ మెనీ థింగ్స్.
అవును.
అది మనిషిని పెద్దవాడుగాను చేస్తుంది, లేనివాడుగాను చేస్తుంది, గౌరవప్రదమైన వ్యక్తిగాను చేస్తుంది, గౌరవం లేనివాడిగాను చేస్తుంది. సో వాడిని ఒకే రోజు అందలం ఎక్కిస్తుంది, ఒకే రోజు కుర్చీ గద్దె కూడా దించగలదు. సో ఇలాంటి విషయాలన్నింటినీ కూడా దయచేసి జనం అంతా కూడా గమనించండి. ఏం జరుగుతుంది, మనీ యాప్స్, తర్వాత లోన్ యాప్స్, తర్వాత betting Apps, వీటి వల్ల ఎండ్ ఆఫ్ the day వాడే ఎవడైతే నిర్వాహకుడు ఉండే వాడే లాభపడతారు.
హ్మ్. అవును.
బెట్టింగ్ యాప్ అంటేనే మీరు డబ్బులు పోగొట్టుకోవడం అని అర్థం. సో దయచేసి యువతకి, నిరుద్యోగులకి, చిరు వ్యాపారస్తులకి, IT ఎంప్లాయీకి, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి, గృహిణులకి నేను ఇచ్చే గొప్ప సలహా ఏంటంటే, దయచేసి say no use betting apps.
అవును.
ఖచ్చితంగా వీటిని బెట్టింగ్ యాప్స్ని యూజ్ చేయొద్దని ఖచ్చితంగా చెప్పండి. Say no to betting apps.
ఆహ్,